హాయ్ అండి, జస్ట్ త్రీ హండ్రెడ్కే మీకు మంచి వర్క్ బ్లౌజులు చూపిస్తాను చూడండి. క్వాలిటీ వైజ్గా బాగుంది, క్లాత్ అయినా సరే వర్క్ అయినా సరే చాలా చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీరు చూడండి. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద మొత్తం గోల్డ్ జరీ వర్క్తో వచ్చేసింది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. జస్ట్ త్రీ హండ్రెడ్ అలానే పడింది మనకు. చూడండి ఎంత బాగుందో, కింద కట్ వర్క్ మోడల్ వచ్చేసింది, నీట్గా వచ్చేసింది, ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఇది గోల్డ్ వర్క్తో వచ్చింది కాబట్టి మనకి ఏ శారీస్ మీదకైనా మనం ఈజీగా పేరప్ చేయొచ్చు. చాలా బాగుంది చూడండి. మనకి ఇది పీసెస్ లాగా వచ్చేసింది చూడండి. ఇది బ్యాక్ నెక్ మొత్తం కట్ వర్క్ మోడల్ వచ్చేసింది. మంచిగా మొత్తం బూటీస్ కూడా వచ్చేసినాయి. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. నా పేజీని ఫాలో అవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మేము చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని కొడితే ఆల్ అని కొట్టేసేయండి. చూడండి, ఇది ఫ్రంట్ నెక్ ఎంత నీట్గా ఉంది చూడండి. మంచిగా కట్ వర్క్, న్యూ మోడల్, చాలా చాలా సూపర్గా ఉంది. జస్ట్ త్రీ హండ్రెడ్కే వస్తుందంటే చాలా చాలా బెటర్. ఈ డిజైన్ బయట మనకు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంటుంది. అలాంటిది మనకు జస్ట్ త్రీ హండ్రెడ్కి వస్తుంది. ఇది నెక్స్ట్ బ్లౌజు. ఇది చూడండి, ఇది కూడా త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉంది. చాలా బాగుంది చూడండి, ఎంత మంచిగా వచ్చిందో వర్క్. మొత్తం జరీ వర్క్తో వచ్చేసింది. గ్రీన్ గ్రీన్ కలర్తోని గోల్డ్ జరీ, మనకు సిల్వర్ జరీ పెట్టేసిర్రు. మధ్యలో gold colour green colour flowers వచ్చేసినాయి. చాలా చాలా బాగుంది. ఇది కూడా మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్యాక్ నెక్ ఏ సైజ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఫినిష్ కూడా ఎంత నీట్గా ఉందో. మంచిగా బాడీ మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం చిన్న చిన్న బూటీస్ కూడా ఇచ్చేసారు. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది. మంచి పాటూరు పట్టు క్లాత్ ఇది. చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. త్రీ హండ్రెడ్ కంటే మనకి ఏమొస్తున్నాయి అసలు. మంచి బ్లౌజ్ పీస్ వచ్చేస్తుంది మనకు మీషోలో. మనకు మీషోలో తప్ప ఎక్కడ ఇలాంటిది మనకు దొరకవు. ఇది ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ ఇది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss, please follow. Bye bye.